బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఎన్కౌంటర్ జరిగింది. నేషనల్ పార్క్ అభయారణ్యం టార్గెట్ గా కూంబింగ్ కొనసాగుతోంది. మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. ఈ భద్రతా బలగాల కాల్పుల్లో ఇద్దరు మావోయిస్టులు హతమయ్యారు. ఇంకా మావోయిస్టు అగ్రనేతలు కూడా అక్కడ ఉన్నట్లుగా సమాచారం. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులను ప్రస్తుతానికి బలగాలైతే జల్లెడ పడుతూ ఉన్నాయి. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో కూడా ఈ ఎదురు కాల్పులు జరుగుతున్నట్టుగా సమాచారం అందుతూ వస్తోంది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఎన్కౌంటర్ జరిగింది. నేషనల్ పార్క్ అభయారణ్యం టార్గెట్ గా కొనసాగుతోంది కూంబింగ్. మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు జరుగుతూ ఉన్నాయి. భద్రతా బలగాల కాల్పుల్లో ఇద్దరు మావోయిస్టులు హతమైనట్టుగా సమాచారం. ఇంకా మావోయిస్టు అగ్రనేతలు అక్కడ ఉన్నట్లుగా సమాచారం అందుతూ వస్తోంది. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దుల్ని ప్రస్తుతానికి బలగాలు జల్లెడ పడుతూ ఉన్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఉపేందర్ సిద్ధంగా ఉన్నారు, మా కరస్పాండెంట్. ఉపేందర్, ఏం జరుగుతోంది ప్రస్తుతానికి? ఇంకా కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయా?
ఎస్ రమణ బాబు, ఇప్పటికే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, అటు ఒడిశా, ఇటు ఏదైతే ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలు మొత్తం కూడా అటు భద్రతా బలగాలు అయితే జల్లెడ పడుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇటు ఏదైతే కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పినట్టుగా 2026 మార్చి 31 లోపు మావోయిస్ట్ రహిత దేశంగా, ఇటు మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దుతామని చెప్పేసి అటు బీజేపీ ప్రభుత్వం ప్రతిబింబ నేపథ్యంలో ఆ దిశగా కూడా ఇప్పుడు భద్రతా బలగాలు అయితే ముందడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక నిన్న ఏదైతే ఈ రోజు 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి బీజాపూర్ నేషనల్ ఇంద్రావతి అటవీ ఏదైతే పార్క్ సమీపంలో ఈ కూమింగ్ అయితే కొనసాగుతుంది. కీలక నేతలు ఉన్నారనే సమాచారంతోనే ఈ కూమింగ్ అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పటికే ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్లు ఇద్దరు కీలక నేతలు కూడా అసలు బాచారు. ఏదైతే సుధాకర్ కావచ్చు, ఇటు బసవరాజు కావచ్చు, వీళ్ళంతా కూడా చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఈ గత 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ కూమింగ్ లో భారీ మొత్తంలో అక్కడ ఉన్నటువంటి ఆటోమేటిక్ ఆయుధాలు కావచ్చు, మందుగుండి సామాగ్రితో పాటు భారీ మొత్తంలో కూడా ఆయుధాలు కూడా వారైతే స్వాధీనం చేసుకుంటున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే నిన్న జరిగినటువంటి ఏదైతే ఆపరేషన్ లో ఇప్పటికే అటు భాస్కర్ కూడా చనిపోయినట్లుగా కూడా మనకు సమాచారం వస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు మరో ఇద్దరు కూడా చనిపోయినారు. మొత్తంగా చూసుకుంటే కీలక నేతలు ఇద్దరు, సుధాకర్ ఇటు భాస్కర్ తో పాటు మరో ఇద్దరు ఈ రోజు చనిపోయినట్టుగా కూడా మనకి సమాచారం అవుతుంది. అక్కడ ఏదైతే బీజాపూర్ బస్తర్ ఐజీగా ఉన్నటువంటి సుందర్ రాజ్ పర్యవేక్షణలో కూడా ప్రత్యేకంగా కూంబింగ్ అయితే కొనసాగుతుంది. ఎస్టీఎఫ్ బలగాలు కావచ్చు, డిఆర్జీ బలగాలు, సిఆర్పిఎఫ్, కోబ్రా బలగాలు కూడా ప్రత్యేకంగా కూంబింగ్ అయితే నిర్వహిస్తున్నాయి. దండకారణ్యాన్ని మొత్తం కూడా తమ ఆధీనంలోకి తీసుకునేందుకైతే భద్రతా బలగాలు ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పుడు ఇటు ఆంధ్ర తెలంగాణకు సరిహద్దుగా ఉన్నటువంటి కర్రెగుట్టలను పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి భద్రతా బలగాలు ఇప్పుడు బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి దండకారణ్యం ఏదైతే ఇంద్రావతి పరివాహక ప్రాంతంలో కూడా వీరంతా కూమింగ్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇంద్రావతి నది పరివాహక ప్రాంతంలో దాదాపుగా ఎక్కువగా అటవీ ప్రాంతం విస్తరించి ఉంటుంది. ఆ ప్రాంతంలో నీటి లభ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయ సమీపంలో వ్యవసాయ నేపథ్యంలోనే అక్కడ ఏదైతే మావోయిస్టులు ఉన్నారనే నేపథ్యంలోనే ఆ ప్రాంతాన్ని కూడా మా భద్రతా బలగాలు అయితే కూమింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఉదయం జరిగినటువంటి ఎన్కౌంటర్ లో మరో ఇద్దరు మావోయిస్టులు కూడా చనిపోయినట్లయితే మనకు సమాచారం ఉంటుంది. ఇప్పటికే ఆ భద్రతా బలగాలు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్టు ఏదైతే శిబిరాలకు కూడా తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రత్యేకంగా ప్రతి ప్రాంతాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకునేందుకు భద్రతా బలగాలు ప్రత్యేకంగా ఏదైతే డ్రోన్ల ద్వారా అంటే నిఘాను ఏర్పాటు చేశారు. ప్రతి ప్రాంతాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఆదివాసీలు, గిరిజనులకు సంబంధించి వారందరికీ కూడా ప్రత్యేకంగా ఎవరైనా జనజీవన స్రవంతిలో కలవాలి, మావోయిస్టులు ఎవరైనా వస్తే ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పేసి అయితే వారైతే హుకుం జారీ చేశారు. ఆ నేపథ్యంలోనే భారీ మొత్తంలో కూడా ఇటు మావోయిస్టులు కూడా లొంగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు రేణుక, సుధాకర్, ఇట్లా భాస్కర్ ఇటువంటి వాళ్ళంతా కూడా కోల్పోవడం అంటే పార్టీ కోల్పోవడంతో ఆ పార్టీ కొంత నైరాశ్యంలో ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్ట్ కాగర్ అనే ఆపరేషన్ ద్వారా కూడా ఇటు భద్రతా బలగాలు అయితే ముందడుగు వేస్తున్నాయి. ఆ దిశగా కూడా వీరంతా కూడా కాల్పులు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేషనల్ పార్క్ ఇంద్రావతి ప్రాంతంలో మాత్రం కూంబింగ్ అయితే కొనసాగుతుంది. ఈ మృతదేహాలను కూడా ఇప్పటికే శిబిరాలకైతే తరలిస్తున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా కొంత బాంబులతో దద్దరిల్లుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని కూడా ఐజీగా ఉన్నటువంటి ఏదైతే సుందరరాజ్ పర్యవేక్షణలో మాత్రం భద్రతా బలగాలు అయితే డిఆర్జీ బలగాలు, డిస్ట్రిక్ట్ రిజర్వ్డ్ గార్డ్ కు సంబంధించినటువంటి వారంతా కూడా ముందడుగు వేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. Ramanababu.
Okay, thank you Upender.